నమస్తే, మీరు చూస్తుంది AGNI 24 TALKS. నేను మీ రామకృష్ణ.
ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోకపోతే చాలా డేంజర్లో పడతామని, కోర్టులకు వెళ్ళి అయినా సరే ఖచ్చితంగా న్యాయపోరాటం చేస్తామని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యానించారు. కేంద్ర బలగాలతో జెడ్పీటీసీ ఉప ఎన్నికలు జరిపించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. ఆయన మీడియాతో మాట్లాడారు. అదేవిధంగా రాహుల్ గాంధీ ఏపీ గురించి ఎందుకు మాట్లాడడం లేదంటూ ప్రశ్నించారు. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాహుల్తో టచ్లో ఉన్నాడంటూ కామెంట్ చేశారు. రేవంత్ ద్వారా చంద్రబాబు కాంగ్రెస్ అధిష్టానంతో టచ్లో ఉన్నాడంటూ ఆయన సందర్భంగా వ్యాఖ్యానించారు. అందుకే మాణిక్య ఠాకూర్ కూడా కామెంట్ చేయడం లేదని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యానించారు. ఇక చంద్రబాబు గారిని ఉద్దేశించి మాట్లాడుతూ, నీ జీవితానికి బహుశా ఇదే ఆఖరి ఎన్నిక కావచ్చు చంద్రబాబు, కనీసం కృష్ణ రామ అనుకో పుణ్యమైనా వస్తుంది, ఇలానే చేసుకుంటూ పోతే నరకానికి పోతావంటూ వ్యాఖ్యానించారు. తప్పుడు పునాదులు వేస్తున్నావు, రేపు వృక్షం అవుతుంది, అది మీ మెడకు చుట్టుకుంటుందంటూ జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యానించారు. వచ్చే ఎన్నికల్లో టీడీపీకి డిపాజిట్ కూడా రావడం సందర్భంగా జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నారు.
ఆ ఎంపీటీసీలకు, ఆ ఎంపీపీలకు, ఆ జెడ్పీ చైర్మన్లకు, ఆ ఎన్ని ఎలక్షన్లు ఎట జరుపుతున్నారు, కౌన్సిల్ చైర్మన్లకు మీ ఇష్టం వచ్చినట్టుగా మీరంతకు మీరే దౌర్జన్యంగా ప్రలోభాలు పెడుతున్నారు, కొనేస్తున్నారు. ఎలక్షన్లకు మీకు సంఖ్యాబలం లేకపోయినా కానీ మీరు మీ అధికార దుర్వినియోగం చేస్తూ మీరు లాగేసుకుంటున్నారు. అక్కడి నుంచే మొదలుపెట్టిన సాంప్రదాయం చివరికి ఓటర్ల దాకా కూడా తీసుకొని పోతా ఉన్నారు ఇప్పుడు. ఇవన్నీ కూడా అంటే అన్ఫార్చునేట్గా స్టేట్ ఎలక్షన్ కమిషన్ అన్నది ఒక డమ్మీ పాత్ర కన్నా దారుణమైన పాత్ర పోషిస్తూ ఉంది. ప్రజాస్వామ్యాన్ని కాపాడవలసిన బాధ్యత గల స్థానంలో ఉన్న వ్యక్తులు నిజంగా ఇంత దిగజారిపోయిన పరిస్థితుల మధ్య ఈ వ్యవస్థ నడుస్తూ ఉంది. Very unfortunate. ఖచ్చితంగా న్యాయ పోరాటంలో భాగంగా కోర్టులకి ఇవన్నీ చూపిస్తాం, కోర్టులకి ఇవన్నీ వేస్తాం. అందుకని వాళ్ళిద్దరు కూడా ఈరోజు వచ్చింది కూడా కోర్టులో వేయడానికే వచ్చినారు. ముఖ్యమంత్రిగా ఉన్నావు, నీ జీవితానికి బహుశా ఇది ఆఖరి ఎలక్షన్ కావచ్చు. రామకృష్ణ అని అనుకునే ఈ వయసులో కనీసం ఆ మాటలన్నా అనుకుంటే పుణ్యమన్నా వస్తుంది. ఈ మాదిరిగా చేస్తే నరకానికే పోతావు. ఇప్పటికైనా మార్పు తెచ్చుకో చంద్రబాబు అని హితవు పలుకుతా ఉన్నా. ప్రజాస్వామ్యంలో ప్రజలకు మంచి చేసి ఓట్లు అడిగితే, ప్రజలు మనస్ఫూర్తిగా ఆ ఓట్లు వేస్తే నాలుగు కాలాలు వర్ధిల్లుతారు. ఈ మాదిరిగా దౌర్జన్యాలు చేస్తే ఆ దౌర్జన్యాలంతా కూడా టెంపరీగా నీకు ఏదైనా మీకు ఏదైనా ఉపయోగపడతాయేమో కానీ చివరికి వచ్చేసరికి కన్ను మూసుకొని కళ్ళు తెరిచేసరికి 1.5 ఇయర్ అయిపోయింది. అప్పుడే కన్ను మూసుకొని కళ్ళు తెరిచేసరికి మరో 3 ఏళ్ళు కూడా అయిపోతాయి. ఆ 3 ఏళ్ళు అయిపోయిన తర్వాత తెలుగుదేశం పార్టీ వీళ్ళు చేసిన అన్యాయాలకు, దౌర్జన్యాలకు, అబద్ధాలకు, మోసాలకు ప్రజలు ఏ స్థాయిలో బుద్ధి చెప్తారు అని అంటే డిపాజిట్లు కూడా రాని పరిస్థితి లేకపోతారు వీళ్ళంతా. ఇది వాస్తవం.
Thank you for watching Agni 24 Talks.